రైతులు తప్పనిసరిగా ఈ పంట నమోదు చేసుకోవాలని రొంపిచెర్ల మండలం వ్యవసాయ అధికారిని శ్రావణి కోరారు. రబీ సీజన్లో పంట నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని ఆమె అన్నారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు రావాలంటే ఈ పంట నమోదు తప్పనిసరిని ఆమె అన్నారు. సచివాలయ రైతు సేవా కేంద్రం సిబ్బంది అందుబాటులో ఉంటారని, అక్కడికి వెళ్లి ప్రతి ఒక్క రైతు ఈ పంట నమోదు చేసుకోవాలని ఈ సందర్భంగా ఆమె మండలంలోని రైతులకు సూచించారు.
నమస్తే, నా పేరు శ్రావణి. నేను మండల వ్యవసాయ అధికారి, రొంపిచెర్ల మండలము. ఈరోజు ముఖ్యంగా సమావేశం దేని గురించి అంటే ఈ పంట, రబీ ఈ పంట అంటే క్రాప్ బుకింగ్ జరుగుతూ ఉంది మనకు ప్రస్తుతానికి. రబీ క్రాప్ బుకింగ్ ప్రతి రైతు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. వరి పొలం వేసున్నా, వేరుశెనగ వేసున్నా, మీరు ఏ క్రాప్ వేసినా కూడా అది మనము ఈ పంట చేయించుకోవాలి. భవిష్యత్తులో ఈ పంటలో పేరు లేకపోతే అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, తర్వాత ఏమన్నా మనం వేసిన క్రాప్కి ఏదైనా నష్టం జరిగినా, ఆ, వర్షాలు ఎక్కువ వచ్చిపోయినా, వర్షం తక్కువైపోయినా, దాని గురించి ఏమైనా రావాలి అంటే మనకు ప్రభుత్వం నుంచి మనకు లబ్ధి పొందాలి అంటే ఈ పంటలో ఖచ్చితంగా పేరు నమోదు చేసుకుని ఉండాలి. మీరు ఈ పంటలో పేరు నమోదు చేసుకోవడానికి గాను మా విఏఏలు, మా ఆర్ఎస్కే ఇన్ఛార్జెస్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీ విలేజ్కి ఏ రోజు వస్తాము అనేది ముందు రోజు వాళ్ళు షెడ్యూల్ వేసుకున్న వెంటనే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకున్న తర్వాత మీరు అందుబాటులో ఉండి మీరు ఏ క్రాప్ వేశారో, ఏ సర్వే నెంబరో వాళ్ళకి చూపించి ఈ పంట చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాము.